మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఈ విధముగా మీతో పంచుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. అదే విధముగా దేవుడు మనం ప్రేమించి మన జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన దాన్ని బట్టి యెహోవా దేవునికి వందనాలు తెలియజేయచ్చును. ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనము ఉండాలి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఎనిమిది కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. చదువుతున్నాను. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఈరోజు వాగ్దాన సందేశము ఏమని తెలియజేస్తుందంటే, నా దీపమును వెలిగించువాడవు నీవే. అంటే అర్థం ఏమిటంటే, నా దీపమును వెలిగించువాడవు నీవే యెహోవా దేవా. అదే విధముగా రెండో మాట వ్రాయబడి ఉన్నది, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. That means నా దేవుడైన యెహోవా చీకటిని నాకేం చేస్తాడంటే వెలుగుగా, గిఫ్ట్గా ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు తాను రాసినటువంటి పత్రికలో ఒక మాట చెప్పబడి ఉన్నది కదా, ఈ యుగ సంబంధమైన దేవదూత ఏం చేస్తుందంట, మనుషుల యొక్క మనోనేత్రాలకు గుడ్డితనం అనేది కలుగు చేస్తుంది. ఆ గుడ్డితనం కలుగు చేయటం ద్వారా మనం ఏం చేస్తున్నామంట, పాపం వైపు పరిగెడుతున్నాము, లోక సంబంధమైన విషయాల వైపు పరిగెడుతున్నాము, ఆత్మీయ విషయాలకు దూరమైపోతున్నాం. ఇహలోక సంబంధమైన దేవదూత అనగా అపవాది ఏం చేస్తుందంట, మన మనోనేత్రాలకు గుడ్డితనము కలుగు చేస్తుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారి పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తు వారితో సహవాసం చేశారు. మూడు సంవత్సరాలు ఆరు నెలలు సహవాసం చేశారు. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు వారితో ఉన్నాడు, యేసుక్రీస్తు వారితో భోజనం చేశాడు, యేసుక్రీస్తు వారితో పానీయం తాగాడు, యేసుక్రీస్తు వారితో సమస్తము గడిపాడు మూడు సంవత్సరాల ఆరు నెలలు. అయినప్పటికీ ఇస్కరియోతు యూదా మనోనేత్రానికి అపవాది గుడ్డితనం అనేది కలుగు చేసినది. చూడండి, అతని యొక్క జీవితం ఏమైంది, అంధకార జీవితముగా మారిపోయినది. యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారు అప్పటికి కూడా ఇస్కరియోతు యూదాను క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. నా దీపమును వెలిగించువాడు నీవేనయ్యా, నా యొక్క చీకటిని వెలుగుగా నీవు దయచేయవాడు నీవేనయ్యా నా యెహోవా దేవా అని ఇస్కరియోతు యూదా తన యొక్క తప్పు యేసుక్రీస్తు వారి ఎదుట ఒప్పుకున్నట్లయితే ఆయన ఏం చేశాడంట? ఆయన మనోనేత్రాన్ని వెలిగించేవాడు. దేనితో వెలిగించేవాడు? దేవుని వాక్యం అనే వెలుగుతోటి. అదే యేసుక్రీస్తు వారి శిష్యుడైనటువంటి పేతురు గారు పేతురు గారు కూడా భయపడ్డాడు. ఎందుకు? ఆయన మనోనేత్రానికి గుడ్డితనం కలిగినది. పేతురు గారు మనోనేత్రం గుడ్డితనం కలుగుట ద్వారా ఏమని చెప్పాడు? మూడు సార్లు అబద్ధం ఆడాడు. వాళ్ళు కళ్ళారా చూచారు. ఒక పిల్ల, చిన్నపిల్ల అన్నది, నీవు ఈ వ్యక్తితో పరిచయంలో ఉంటూ నేను చూచాను అనగానే పేతురు గారు ఏమన్నాడు? నీవు ఎవరిని చూచి ఏమంటున్నావేమో, ఆయన ఎవరో నాకు తెలియదు అని పారిపోయాడు. చూడండి, పారిపోయాడు. పారిపోయినప్పటికీ చివరికి తన తలుపు తాను రికగ్నైజ్ చేశాడు. తన తప్పు తాను తెలుసుకొని దేవునికి ప్రార్థించాడు. అయ్యా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించయ్యా అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన ఎమ్మటనే ఈ వాగ్దాన సందేశము ఏమని నీతో నాతో మాట్లాడుతుందో, ఈ వాగ్దాన సందేశం మాట్లాడుతుంది కదా, నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా దయచేయును. పేతురు గారి యొక్క జీవితంలో మనం చూసినట్లయితే ఆయన యొక్క మనోనేత్రము అబద్ధమనే పాపంతో మూసివేయబడినప్పుడు యేసుక్రీస్తు వారి ఎదుట ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుడు ఏం చేశాడంట? ఆయన యొక్క చీకటిని వెలుగుగా అనుగ్రహించాడు. అటువంటి వెలుగు పొందినటువంటి పేతురు గారు అనేక మందికి సువార్త ప్రకటించాడు. అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే ఎడతెగక రొట్టె విరుచుటయందును, ఆ దేవుని యొక్క ప్రభు బల్లారాధనలో పాలు పంపులు పొందుటయందును విసుగక ఉండెను. అంటే పేతురు గారు యేసుక్రీస్తు వారి పరిచర్యలో విస్తారముగా వాడబడ్డాడు. ఎందుకు వాడబడ్డాడు? క్షమాపణ గుణం అనేది ఉన్నది, పాపము ఒప్పుకునే గుణం అనేది ఉన్నది పేతురు గారిలో. ఇస్కరియోతు యూదాలో లేదు. ఎప్పుడైతే పేతురు తన యొక్క పాపాన్ని ఐడెంటిఫై చేసి దేవుని ఎదురు ఒప్పుకున్నాడో, నా దీపమును వెలిగించువాడు నా యేసుక్రీస్తు, ఆయన గురించి నేను తప్పు మాట్లాడానే, అయ్యో ఎంత ఘోర పాపిని నేను, ఆయన నజరేయుడైన యేసు యెహోవా దేవుడు పరలోకం నుండి మా కోసం ఈ భూలోకానికి వచ్చాడు, ఆయనతో తిరిగాను నేను, ఆయనతో సమయం గడిపాను, ఆయన యొక్క జీవితంలో నేను పాలు పంపులు పొందానే, ఎందుకు అబద్ధం ఆడాను అయ్యా, నా యొక్క చీకటిని వెలుగుగా చేయవాడు నీవయ్యా అని పేతురు గారు ఎప్పుడైతే దేవుని వేడుకున్నాడు, పేతురు గారిని దేవుడు విస్తారముగా తన పరిచర్యలో వాడుకున్నాడు, విస్తారముగా ఆశీర్వదించాడు. ఆయన ద్వారా అనేక మందిని దేవుని యొక్క రాజ్యంలో నడిపించబడ్డాడు. కానీ అదే యేసుక్రీస్తు అనే ఇస్కరియోతు యూదా తల్ల క్రిందులుగా వేలాడి ప్రేగులు మొత్తం బయటకు వచ్చి రక్తము కక్కి ఉరి వేసుకొని చనిపోయాడు. ఆ పొలానికి ఏమని పేరు పెట్టారు? అఖిల్దామా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం వింటున్నటువంటి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? పేతురు లాంటి జీవితం నీవు కలిగి ఉన్నావా? ఇస్కరియోతు యూదా లాంటి జీవితం నీవు కలిగి ఉన్నావా? పేతురు గారు దేవుని ఎదుట ఒప్పుకున్నాడయ్యా, నా యొక్క పాపం అనే చీకటిని వెలుగుగా దయచేవాడు నీవని ఒప్పుకున్నాడు. విస్తారముగా ఆశీర్వదించబడ్డాడు. ఇస్కరియోతు యూదా ఒప్పుకోలేదు. ఏ స్థితిలో ఉన్నావు నిన్ను నువ్వు మెమరైజ్ చేసుకొని మరలా మునుపటి స్థితిలోకి నీవు రావాలంటే ఏం చేయాలి? దేవుని ఎదుట నువ్వు అడగాలయ్యా, ఈరోజు వాగ్దానము తెలియజేయబడుతుంది అయ్యా. కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో నా దీపమును వెలిగించువాడు నీవయ్యా, అదే విధముగా నా దేవుడైన యెహోవా నా చీకటిని వెలుగుగా చేయువాడని చెబుతుందయ్యా అని ఎప్పుడైతే నీవు రికగ్నైజ్ అవుతావో దేవుడు నిన్ను విస్తారముగా ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దాన సందేశమును దేవుడు ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. ఈ విధముగా ప్రతిరోజు మరొక నూతన వాగ్దానంతో కలుసుకుందాము. మా కొరకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయలా మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. దేవుడు మన పాపం అనే చీకటిని వెలుగుగా మన దయచేయును గాక. మన దీపమును వెలిగించువాడు, మన దీపమునకు కాపలాదారుడుగా యెహోవా దేవుడు మనకు తోడయ్యుండును గాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ వందనాలు.